మహిళా దినోత్సవం జరుపుకున్న సందర్భంగా వారి అందరికీ కూడా, మహిళలకు అందరికీ, అక్కలకు, చెల్లెళ్ళు, తల్లులకు అందరికీ కూడా వారందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఫోటో ఇసిరి కదా, నేను మళ్ళీ దాంట్లో ఆడ పెట్టి ఇట్లా ఏమి విచిత్రంగా దాంట్లో పెట్టి మళ్ళీ నేను ఇష్యూ అంటాను కదా.
ఈ రోజు జరుగుతున్నటువంటి పరిణామంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి నాడు ఎన్టీ రామారావు స్థాపించేటువంటి ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో మహిళలకు గుర్తింపు తీసుకొచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నాడు మహిళలకు అందరినీ కూడా సమానంగా చూడాలి, ఆస్తులు హక్కుబాటు రావాలని చెప్పి నాడు ఎన్టీ రామారావు, గౌరవనీయులు నాడు ఎన్టీ రామారావు గారు కూడా చెప్పడం జరిగింది. వారి తర్వాత వచ్చినటువంటి మా యొక్క నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మహిళలను ఈరోజు గౌరవం లభించింది. రాష్ట్రంలో ఉమ్మడి అప్పుడు ఉండేటువంటి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మహిళలను పైకి తీసుకురావాలని చెప్పి ఈ పొదుపు సంఘాలన్నీ కూడా సృష్టించి వారందరినీ కూడా ఇంట్లో వంటకే పరిమితమై కట్టెల పొయ్యికి పరిమితమైనటువంటి వారిని ఈరోజు దేశ విదేశాలలో తిరుగుతున్నారంటే ఆ ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని గర్వంగా చెప్పగలుగుతున్నాను.
తగ్గి.
ఈరోజు రాజకీయ నాయకులుగా, నాయకురాళ్ళుగా ఎదుగుతూ ఉన్నారు. ఈరోజు ఎక్కడికైనా పార్లమెంటులో కానీ, అటు చిన్న వ్యాపారస్తులు కానీ, వ్యాపారాలు కానీ కూడా చేసుకుంటూ ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా మహిళలు పురుషుల కంటే ఆధిక్యతలో, పురుషుల కంటే ముందంజలో ఉన్నారు. ప్రతి విషయంలో కూడా వారు అటు చదువులో కావచ్చు, ఇటు పారిశ్రామిక రంగంలో కావచ్చు, అన్ని రంగాలలో ముందుకు వస్తున్నటువంటి వారిని ముందుకు తీసుకురావాలని చెప్పి దృఢ నిశ్చయంతో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. అన్ని రంగాలలో వారికి ప్రోత్సహిస్తాము. రాబోయే కాలంలో మహిళా శక్తి కూడా మహిళలు ఎదుగుతారని చెప్పి కూడా ఆశిస్తా ఉన్నాం.
సార్, అన్నమయ్య జిల్లాలో.